హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So రాత్రి కూడా అసలు చెప్పాలంటే నిద్ర పట్టలేదండి. ఎర్లీ మార్నింగ్ పొద్దునే లేవగానే తోటకైతే బయలుదేరిపోయాను. సో తోటంతా కూడా మునిగిపోయింది. సో ఎలా ఉంది ఇప్పుడు, మరి ఇది ఏమైనా తేలిందా తేలలేదా అనేది అయితే ఇవాళ మనం అయితే చూద్దాం. పోయి చూసి ఇప్పుడు మాక్సిమం అయితే తేలిందని అయితే అనుకుంటున్నాను. సో ఒకసారి వెళ్తే వెళ్ళి చూద్దాము. అండ్ అదే విధంగా ఇంకోటి కంపేరింగ్ చేసుకున్నట్లయితే మనము ఇప్పుడు వర్షాలు దారుణంగా పడుతున్నాయి. సో ఇంతలా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ వర్షాలు పడుతున్నటువంటి సిచ్యువేషన్లో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి స్ప్రేయింగ్ చేయాలి అన్న అంశాల గురించి కూడా నీకు మీకు ఈ వీడియోలో అయితే తెలుపుతాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అండి. ఖచ్చితంగా వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలా స్కిప్ చేసుకుంటూ చూస్తున్నట్లయితే మీకు అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో అనేది పూర్తిగా అర్థం కాదు. సో దీంట్లో ఇప్పుడు ఈ వీడియోలో మీకు మన తోట మునిగి మునిగింది కదా, సో తేలిందా లేదా అనేది చూపిస్తాను. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు మనకు టూ త్రీ డేస్ నుంచి వర్షాలు అనేవి కంటిన్యూస్గా పడుతున్నాయి. సో ఇలా కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నప్పుడు మనకు తెగులు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. సో ఈ తెగుల నుంచి నివారణ చేసుకోవడానికి మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి అన్న అంశాన్ని గురించి అయితే ఈ రోజు అయితే మనము మాట్లాడుకుందాము. సో ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. సో మీరు ప్రవాహం కనుక చూసుకున్నట్లయితే చాలా వరకు తగ్గిందండి. చూడండి, నిన్నటి ప్రవాహానికి ఇలాంటి ప్రవాహానికి చాలా తేడా అయితే ఉంది. సో చాలా వరకు మనకైతే డిఫరెన్స్ అయితే ఉంది, మీరు చూడొచ్చు, చాలా డిఫరెన్స్ అనేది వచ్చింది. సో చాలా వరకు తగ్గింది. మీరు నిన్న చూసినట్లయితే ప్రభావం చాలా ఉధృతంగా ఉంది. ఈ రోజు ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గరకైతే పడుతుంది. ఇంకొక టూ త్రీ అవర్స్లో మేబీ మధ్యాహ్నం కల్లా అయితే మాక్సిమం క్లియర్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ ఉన్న దీనిపై నుంచి ఏమో దారుణంగా కొట్టుకొని పోతాను చాలా అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఏం లేకుండా బాగానే ఉంది. సో చూడండి మీరు ఒకసారి, ఇక్కడ మొత్తం టోటల్గా కొట్టు ఇది మొత్తం పోలాలి, మొత్తం కొట్టేసుకొని పోవడం జరిగింది. చూడండి మీరు ఒకసారి, దారుణంగా కొట్టేసుకొని పోవడం జరిగిందండి. సో మన పొలం అయితే మాక్సిమం మన తోట అయితే బయటపడాలి, బయట పడ్డది కూడా. ఎందుకంటే ఇక్కడ దాకా ప్రభావం వచ్చిందంటే తోట బయటపడ్డదని అనుకుంటున్నాను, చూద్దాము. అండ్ అదే విధంగా మీకు స్ప్రేయింగ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో లేట్ చేయకుండా మనము టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ మన తోటని అయితే చూపిస్తాను, చూడండి. సో నిన్న చూసుకున్నట్లయితే మీరు ఇదంతా కూడాను పూర్తిగా వాటర్తో నిండిపోయి ఉందండి, సముద్రం లెక్క ఉండే, చాలా అంటే చాలా దారుణంగా ఉండే. ఇవాళ చూసుకుంటే ఈ విధంగా ఉంది. సో చాలా రికవరీ అయితే అయింది, అన్నీ కూడా బయటకు అయితే రావడం జరిగింది. సో నిన్న పైప్ ఇక్కడ పడిపోయింది మంది, చూశారు కదా. సో ఇది మొత్తం కూడా నిండా ఉంది నిన్న, ఇలా మొత్తం కూడా బయటికి రావడం అయితే జరిగింది. సో ఓకే, అందరూ కాకపోతే దగ్గర పాటలో ఉన్న వాళ్ళైతే చాలా నష్టపోవడం జరిగింది. కొంచెం దూరంలో ఉన్న కాబట్టి ఇక్కడ పంట నష్టం ఏం జరగలేదు, ఎందుకంటే ప్రవాహం అనేది ఇక్కడ లేదు కదా. జస్ట్ అది కొట్టుకొని రావడం వల్ల నీళ్ళు అనేవి ఆగడం జరిగింది. కానీ అటు మొత్తం ప్రవాహం కాబట్టి ఇప్పుడు అది ఏదైతే ప్రవహిస్తుందో ప్రజెంట్ అక్కడ అనేది నష్టం జరుగుతుంది, చాలా వరకు చాలా వరకు నష్టం జరగడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఇక్కడైతే ఎటువంటి నష్టం అయితే లేదు, చూసుకోవచ్చు. ఇదంతా కూడా పూర్తిగా నీళ్ళతో నిండుంది నిన్న, చూసుకోవచ్చు మీరు. నిన్న పూర్తిగా ఇదంతా కూడా మునిగిపోయింది. మీరు నిన్న చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా ఈ చిన్న ఈ వరి పొలాలు ఏది కూడా మీకు కనిపిస్తలేదు. ఈ రోడ్డు ఆనుకొని ఉంది మొత్తం మీద. ఈ రోడ్డు మొత్తం కూడా మునిగిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోడ్డు కూడా పూర్తిగా మునిగిపోవడం జరిగింది.
చూసుకోవచ్చు, మన వరి పొలం అయితే ఇంకా బయట పడలేదండి. చూస్తే అక్కడ కనబడుతుంది. సో అది మన వరి పొలము, ఇంకా మన వరి పొలం అయితే బయట పడలేదు. ఒక కార్నర్లో ఉన్నది మందే చివరిలో కనబడుతున్నది. సో ఇంకా అయితే బయట పడలేదు, కొంచెంసేపు అయితే బయట పడుతుంది. ఇటు చూసుకుంటే మన తోట అండి. సో బయట పడ్డది, బట్ ఎలా ఉన్నాయో చెట్లు చూడాలి, చెట్లు బాగున్నాయా లేవా చూడాలి. హ్యాపీ అండి, చాలా హ్యాపీ. ఎందుకంటే మొత్తానికి బయటపడ్డది. నిన్న చూస్తా అంటే సముద్రమే, మొత్తం సముద్రం కంటే దారుణంగా కనబడ్డది. సో ఇవాళ చూస్తా అంటే మాత్రం ఓకే, కొంచెం హ్యాపీ కనబడుతున్నాయి చెట్లు. అండ్ చెట్లు కూడా చూసుకున్నట్లయితే చాలా బాగానే ఉన్నాయని అయితే అనిపిస్తుంది. ఎటువంటి ప్రాబ్లం లేదని అయితే క్లియర్గా అనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. సో హ్యాపీ అండి. సో చూసుకున్నట్లయితే మన చెట్లకైతే ఎటువంటి డ్యామేజ్ అయితే జరగలేదండి. సో కాకపోతే పైన మొత్తం కూడాను ఇది దుబ్బ మన ఏదైతే వంట ఉందో వంట అయితే అంటుకుంది, కానీ చెట్లకు ఎటువంటి డ్యామేజ్ అయితే జరగలేదండి. సో హ్యాపీ అండి, చాలా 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 హ్యాపీ. సో చూడండి మీరు, మనం క్లియర్గా అయితే మొత్తం నిన్న ఇది చూసుకున్నట్లయితే మీకు వీడియో కింద చూపిస్తాను. మొత్తం సముద్రం లెక్క ఇది మొత్తం నిండిపోయి ఉందండి. నిన్నైతే నారు కూడా ఉన్నటువంటి నారు కూడా పూర్తిగా మునగడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే నారంతా కూడా మునగడం జరిగింది. సో టోటల్గా అయితే బయటపడ్డది, హ్యాపీ. సో లేట్ చేయకుండా మనము తెగుళ్ళ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వర్షాలు అనేవి ఎడబాటుగా పడుతున్నాయి. దగ్గర దగ్గర ఒక త్రీ డేస్ నుంచి అసలు ఎడబాటు లేకుండా వర్షాలు అనేవి పడుతున్నాయి. దీనివల్ల ఊట శాతం అనేది పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఊట శాతం అంటే చెప్తా విని చూడండి. ఈ ఇక్కడ నీళ్ళు చూడండి, ఇలా ప్రవహిస్తూ ఉంది. ఇక్కడ చూడండి, లేదు, ఇది గడ్డ భూమి, ఎటువంటి ప్రాబ్లం లేదు. అక్కడ చూసుకుంటే కొంచెం డౌన్ ఉంది కదా, ఆ డౌన్ ఏంటంటే నీళ్ళు అనేవి మనకు టోటల్గా చూసుకున్నట్లయితే ఆ నీళ్ళంతా కూడా ఆగడం జరుగుతుంది. అండ్ అక్కడ ఫ్లోటింగ్ అనేది అలా కంటిన్యూస్ అవుతుంది. ఇలా ఎందుకు పైన వరి పొలాలు ఉన్నాయి, అక్కడ నుంచి ఆ నీళ్ళు అనేది ఊటబారి మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు మొక్కలు దెబ్బతినేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అక్కడ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దాని గురించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. అదేవిధంగా ఎడబాటుగా పడుతున్నటువంటి వర్షాల వల్ల మీరు గతంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూడండి, మన చెట్టు ఎలా ఉండేది, బ్రహ్మాండంగా ఆకు పచ్చగా ఉండేది. ఇప్పుడు చూడండి కొంచెం పసుపాకు అనేది వస్తుంది. టూ డేస్ నీళ్ళలో ఉండేసరికి సో పండాకు అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ పండాకు నివారణకు ఎటువంటి స్ప్రేయింగ్స్ చేసుకోవాలి? సో మీకు మొదటి రెండు స్ప్రేయింగ్ ఇథియాన్ ప్లస్ సైపర్మిథిన్ మాత్రమే చేసుకోమని చెప్పాను. రెండో మొదటి స్ప్రేయింగ్ ఇథియాన్ ప్లస్ సైపర్మిథిన్, రెండో స్ప్రేయింగ్లో మళ్ళీ ethion plus cypermethrin with micro nutrients తోటి యాడ్ చేసుకుని స్ప్రే అయితే చేసుకోమని చెప్పాను. సో ఇప్పుడు ఈ వాతావరణానికి అయితే ఈ విధంగా కుదరదండి. సో మీకు కనుక అక్కడ ఎడబాటు లేని వర్షాలు కనుక ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ తెగుల మందుల్ని దాంట్లోకి అయితే యాడ్ చేసుకోండి, లేదా సపరేట్గా అయినా ఇంకొక స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో మీరు చేసేటువంటి స్ప్రేయింగ్లో యాడ్ చేసుకున్నా సరిపోతుంది, లేదా దీన్ని సపరేట్గా కొట్టినా కూడా బాగుంటుంది. థింగ్స్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ విధంగా మనకు ఊటబారి ఉన్నప్పుడు ఇప్పుడు చూడండి, ఈ విధంగా నీళ్లు నిలిచినప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి మొదటి స్టెప్ ఏంటంటే యూరియా ప్లస్, అంటే వర్షం వచ్చి ఆగిపోయిన తరువాత, కుదుటపడ్డ తర్వాత, సో చినుకులుంటే ఇలా చేయకండి. పూర్తిగా ఉపశమనం లభించింది ఇప్పుడు వర్షం నుంచి, కొంతవరకు మనకు మళ్ళీ ఇప్పుడు వర్షం వచ్చే అవకాశం చాలా వరకు తక్కువ అని అనుకున్నప్పుడు మీరు ఏం చేయండి అంటే ఒక ఎకరాకు వచ్చేసి ముప్పై కేజీల వరకు యూరియా తీసుకోండి, ఒక హాఫ్ కేజీ నుంచి కేజీ వరకు కాపర్ ఆక్సీ క్లోరైడ్ని తీసుకోండి. సో ఒక ముప్పై నుంచి నలభై కేజీలు యూరియా, ఒక అర కేజీ నుంచి కేజీ వరకు కాపర్ ఆక్సీ క్లోరైడ్ని రెండింటినీ కూడా మిశ్రమం మిక్సింగ్ చేసి ఏం చేయండి అంటే పూర్తిగా ఎకరం మొత్తానికి కూడాను చల్లేయండి. సో గడ్డ భూమి మీద చల్లండి, ఎక్కువగా వచ్చేసి మీకు ఇక్కడ లోతటి ప్రాంతం ఏదైతే ఉందో అలాంటి కొంచెం మంచిగా చల్లండి. సో చల్లడం వల్ల ఏమవుతుందంటే యూరియా అనేది వాటర్ని కొంచెం గుంజుకుంటుందండి. సో అక్కడ ఊట శాతాన్ని గుంజుకోవడానికి యూరియా అనేది కొంతవరకు పనిచేస్తుంది. అదేవిధంగా కాపర్ ఆక్సీ క్లోరైడ్ ఏం చేస్తుందంటే, కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనేది మనకు యాంటీ ఫంగిసైడ్గా పనిచేస్తుంది. సో ఇప్పుడు మొక్కల్లో వేరు ఇప్పుడు టూ త్రీ డేస్ నుంచి నీళ్లు ఆగుతున్నాయంటే ఆల్రెడీ మన వేరు వ్యవస్థ ఏమవుతుందంటే వేరు వ్యవస్థ అనేది నీ డీలా పడడం జరుగుతుంది. సో మొక్క ఇంతకుముందు వచ్చినంత క్లియర్ కట్గా అంత స్టాండర్డ్గా అదే గ్రోత్ తోటి రాదు. సో ఇప్పుడు మీరు ఇంతకుముందు చూసుకున్నట్లయితే మన మొక్క ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది మొత్తం కూడా మునిగిపోవడం జరిగింది. సో ఇంతకుముందు ఈ గ్రోత్ అనేది క్లియర్గా కనబడేది, ఇప్పుడు చూసుకున్నట్లయితే స్టాప్ అయినట్టు కనబడుతుంది. సో ఈ స్టాప్నెస్ అనేది కనబడుతుంది. అండ్ ఆక్సిజన్ లెవెల్స్ అనేవి అందకపోవడం వల్ల మొక్కకు ఆక్సిజన్ నీళ్ళు ఎంత అవసరమో దానికి తగ్గట్టుగా ఆక్సిజన్ కూడా అంతే అవసరం అండి. సో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి అందకపోవడం వల్ల మొక్కలో గ్రోత్ అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా ఎడబాటు వర్షాల వల్ల భూమి అనేది ఆ దగ్గరికి అంటే గట్టిగా పట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో గట్టిగా పట్టుకున్నప్పుడు ఏమవుతుంది, వేరు వ్యవస్థని ఇంప్రూవ్ చేయడానికి మనకు ఆ వేరు మొక్కకి కావాల్సినంత స్టామినా అనేది ఉండదు. సో వేరు వ్యవస్థని ఇంప్రూవ్ చేయడానికి మొక్కకు కావాల్సినంత స్టామినా అనేది ఉండదు. సో ఇంకొకటి ఏంటంటే ఇలా తడి మొత్తం ఫామ్ అయినప్పుడు మనకు బ్యాడ్ బ్యాక్టీరియా ఏదైతే చెడు బ్యాక్టీరియా ఏదైతే అది ఫామ్ అయి మనకు వేరు కుళ్ళుడు వచ్చేటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఆ చెడు బ్యాక్టీరియాని నివారించడానికి మనమైతే కాపర్ ఆక్సీ క్లోరైడ్ని అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. సో స్ప్రే చేసుకోకున్నా పర్లేదు, సో స్ప్రే చేసుకుంటే స్ప్రే చేసుకోవచ్చు, కానీ మీరు నేను చెప్పినట్టుగా ఊట శాతం తగ్గాలి మరియు ఫంగిసైడ్గా పనిచేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాపర్ ఆక్సీ క్లోరైడ్ యూరియాలో వేసి చల్లుకోండి. రెండో జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే, సో ఇలా చేసుకున్నారా, చేసుకున్న తర్వాత ఇంకొక ఊరట కోసం మనకు రెడ్ ఆమిల్ గోల్డ్ ఎకరాకు two fifty grams Ridomil Gold లేదా నాటివో, మనకు నాటివో అనేది కూడా మార్కెట్లో దొరుకుతుంది. సో మాక్సిమం అయితే మీరు రెడామిల్ గోల్డ్కి వెళ్ళండి, తక్కువ ప్రైస్లో మంచి రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ అది లేదంటే మాత్రం నాటివోకి వెళ్ళండి. దీంట్లో ఈ రెండింటిలో మిశ్రమం చేయాల్సింది ఒకటండి, ప్లాంటామైసన్, ఏరియాస్ వాళ్ళది ప్లాంటామైసన్ అనేది యాడ్ చేసుకొని మీరు స్ప్రే అయితే చేసుకోండి. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ పండాకు నుంచి కావచ్చు, వేరుకుళ్ళు నుంచి కావచ్చు, కాండం కుళ్ళు నుంచి కావచ్చు, మంచి రక్షణ అయితే లభిస్తుంది ఖచ్చితంగా. సో మంచి రక్షణ అయితే లభిస్తుంది. ఈ విధంగా పైన స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. లేదు ఇంకా బెటర్ స్టెప్కి వెళ్దాం అనుకుంటే కస్టోడియా అని కూడా దొరుకుతుంది మాస్టర్ మన అదామా కంపెనీ వాళ్ళలో కస్టోడియా ప్లస్ ప్లాంటామైసన్, ఈ రెండింటి కాంబినేషన్లో కూడా చాలా బాగుందని అయితే నాకు నలుగురు ఐదు రైతులు అయితే చెప్పడం జరిగిందండి ఆల్రెడీ. సో ఈ కాంబినేషన్లో కూడా వెళ్ళండి. సో మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ పండాకు నివారణ చేసుకోవాలి, అదేవిధంగా మొక్క గ్రోత్ అనేది కూడా కొంచెం కంటిన్యూ అయ్యే విధంగా చూసుకోవాలి. దాంతోపాటు ఈ వేరుకుళ్ళు లాంటివి రాకుండా మొక్క చావకుండా కూడా మనం చూసుకోవాలి. సో అదేవిధంగా ఈ ఊట శాతం కూడా తగ్గే విధంగా చూసుకోవాలి. అందులో మేము చూసుకుని మీరు నేను చెప్పినట్టుగా ఫాలో అయితే ఊట శాతాన్ని అయితే యూరియా ప్లస్ కాపర్ వేసి తగ్గించుకోవచ్చు. పండాకు సమస్య కనుక ఉన్నట్లయితే రెడామిల్ గోల్డ్ని వేసుకోవచ్చు. వేరుకుళ్ళుడు మరియు పండాకు సమస్య కనుక ఉన్నట్లయితే రిడోమిల్ గోల్డ్ ప్లస్ మనకు ప్లాంటామైసన్ రెండింటిని కూడా వేసుకోవచ్చు. లేదా నాటివో ప్లస్ ప్లాంటామైసన్ లేదా కస్టోడియా ప్లస్ ప్లాంటామైసన్. ఈ విధంగా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీ తోట నుంచి తోటలో ఉన్నటువంటి పండాకు సమస్య కావచ్చు, అదేవిధంగా వేరుకుళ్ళుడు కావచ్చు, లేదా కాండం కుళ్ళుడు కావచ్చు, వీటి నుంచి అయితే మీరు ఖచ్చితంగా జా మనకు రక్షణ అయితే పొందవచ్చు. సో మీరు ఫంగిసైడ్ గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. సో ఇందులో మీరు మొక్కకు న్యూట్రిన్స్ అనేవి అందవు. సో ఈ టైంలో మనకు మొక్క యొక్క వేరు వ్యవస్థ క్లియర్గా ఉండదు కాబట్టి న్యూట్రిన్స్ అనే సో న్యూట్రిన్స్ అందడానికి మనం ఏం చేయాలి? సో మొక్క ఇప్పుడు ఈ విధంగా మొత్తం చూడండి, చుట్టూ కూడా కరుచుకొని అయిపోయింది, నేల పూర్తిగా కరుచుకుంది. సో ఈ మొక్క అనేది వేరు వ్యవస్థ అనేది ఇంప్రూవ్ చేయలేదు లోపల. సో ఆ ఈ వేరు వ్యవస్థ ఇంప్రూవ్ అవ్వడానికి మనం ఏం చేయాలి? సో ఈ వేరు వ్యవస్థ కనుక ఇంప్రూవ్ అవ్వాలంటే మీకు నేను కొన్ని చెప్తానండి. మార్కెట్లో మనకు black buster, black gold and R P S seventy six, ఇంకా చూసుకున్నట్లయితే గంభీర్ అని చెప్పేసి దొరుకుతుంది. So humic plus amino and సీవిడ్తో పాటు మల్టీ న్యూట్రిన్ పర్పస్ కొన్ని లిక్విడ్స్ ఉన్నాయండి. సో ఆ లిక్విడ్స్ని నేనేమంటున్నాను, బ్లాక్ బస్టర్ అని చెప్పేసి, బ్లాక్ గోల్డ్ అని చెప్పేసి, అండ్ ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ అని చెప్పేసి, అండ్ బీ ఇది మన గంభీర్ ప్లస్ అని చెప్పేసి మనకు కొన్ని కొన్ని లిక్విడ్స్ అయితే ఉన్నాయి కదా. ఆ లిక్విడ్స్ని తీసుకొచ్చేసి డ్రించింగ్ చేసుకోండి. మొక్క పైన మొక్క మొక్కకి డ్రించింగ్ చేసుకోండి. సో మీరు ఒక్కసారి ఇలా చేసుకున్నట్లయితే మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ఒకసారి అందించినట్లయితే అప్పటికల్లా మొక్క రికవరీ అవుతుంది. దాని తర్వాత దాన్ని అదే దానంతట అదే కూడా మొక్క తీసుకో తన ప్రోటీన్స్ న్యూట్రిన్స్ అన్ని కూడా తన అంతట తనే తీసుకుంటుంది. మనం అది తీసుకునేంత వరకు కొంచెం దానికైతే మనమైతే ఇప్పుడు అందియాలి. సో అది మనము బ్లాక్ బస్టర్ టైప్లో కానీ, లేదా బ్లాక్ గోల్డ్ టైప్లో కానీ, గోల్డ్ బ్లాక్ టైప్లో కానీ, లేదా గంభీర్ ప్లస్లో కానీ, ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ ద్వారా కానీ ఏదో ఒక హ్యూమిక్ అమినో సీవీడ్ ఫాల్విక్లతో పాటు మల్టీ న్యూట్రిన్ కంటెంట్ ఉన్నటువంటి ఒక లిక్విడ్ని మీరైతే ఖచ్చితంగా డ్రించింగ్ చేసుకోండి. సో మొక్క కుదుటపడి గ్రోత్ ఆగకుండా వేరు వ్యవస్థ అనేది డెవలప్ చేసుకుని వేరు వ్యవస్థని డెవలప్ చేసుకుని పైకి వస్తుంది. సో ఇది ఖచ్చితంగా పాటించండి. సో చెప్పాను కదండి, వీలైతే ఇదే నేను చెప్పినటువంటి ఈ లిక్విడ్ని మీకు చెప్పినటువంటి ఫంగిసైడ్లో యాడ్ చేసుకొని డ్రించింగ్ చేసుకోండి. సో ఫంగిసైడ్ మీరు డైరెక్ట్ అప్లై చేస్తారు చాలామంది. సో కాబట్టి పెద్ద పంపుతో కొట్టినట్లయితే ఇది దాంట్లో వేసుకోకండి. చిన్న పంపుతోటి ఛార్జింగ్ పంపుతోటి డ్రించింగ్ చేసుకుంటా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దాంట్లో అయితే ఈ యొక్క బ్లాక్ బాస్టర్ని కావచ్చు, గోల్డ్ బ్లాక్ని కావచ్చు, లేదా ఆర్పిఎస్ సెవెన్ సిక్స్ని కావచ్చు, లేదా గంభీర్ ప్లస్ని కావచ్చు, దీంట్లో కలుపుకొని మీరైతే స్ప్రేయింగ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. డ్రించింగ్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. డైరెక్ట్ పైన పెద్ద పంపుతో అయితే చేయకండి, చిన్న పంపుతో చేసుకున్నట్లయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో దీనివల్ల వేరు వ్యవస్థ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఇలా కాకుండా ఇంకో విధంగా అయితే మీరు వేరు వ్యవస్థని కానీ మళ్ళీ మైక్రో న్యూట్రియన్స్ కానీ అందించవచ్చు. సో ఈ విధంగా మొత్తం వడవ ఇప్పుడు మొత్తం ఈ విధంగా కరుసుకున్న తర్వాత నేల ఇలా కరుసుకుంది కదా, ఎక్కడ చూసుకున్నా కానీ నేల అనేది పూర్తిగా కరుసుకోవడం జరిగింది. సో ఇలా కరుసుకున్న తర్వాత ఆ నేలని గుల్లబారియాలంటే ఇంకొక పద్ధతి వచ్చేసి మనకు మైకోరైజల్ బ్యాక్టీరియా అని మార్కెట్లో దొరుకుతుంది. So mycorrhizal bacteria. So ఈ మైకోరైజల్ బ్యాక్టీరియా కొంతమంది దగ్గర లిక్విడ్ ఫార్మేషన్లో జరుగుతుంది, కొంతమంది దగ్గర గులకల ఫార్మేషన్లో జరుగుతుంది. సో మన దగ్గర అయితే గులకల ఫార్మేషన్లో ఉందండి ఫైరో ఎంజీ అని చెప్పేసి, ఇనేరా కంపెనీ వాళ్ళది ఫైరో ఎంజీ అని చెప్పేసి. బయట మార్కెట్లో కొంచెం చోట లిక్విడ్ ఫార్మేషన్లో దొరుకుతుంది. అదేవిధంగా ఇదే గులకల ఫార్మేషన్లో చాలా కంపెనీలు, ట్రాక్టర్ బ్రాండ్లో ఉన్నాయి, అన్ని రకాల కంపెనీలో ఉన్నాయి. సో మనమైతే ఇనేరా వాళ్ళది అందిస్తున్నాము. సో అది ఇనేరా వాళ్ళది మైకోరైజల్ బ్యాక్టీరియా అనేది ఉంటుందండి. దాన్ని ఎటువంటి ఫెర్టిలైజర్లో కలపకుండా కొంత ఉసుకలు అంటే ఒక ఇరవై కేజీ మీకు ఒక ఎకరాకు వచ్చేసి ఒక రెండు ప్యాకెట్లు కనుక తీసుకున్నట్లయితే ఒక ఎనిమిది కేజీలు ఉంటుంది. ఎనిమిది కేజీలకు ఇంకొక ఐదు ఆరు కేజీలు ఉసుక అనేది యాడ్ చేసుకోండి. సో ఉసుక కానీ లేదా యూరియా కానీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మ్యాక్సిమం వీలైతే ఉసుక యాడ్ చేసుకోండి, ఉసుక దొరకనట్లయితే యూరియా యాడ్ చేసుకోండి. యూరియా యాడ్ చేసుకొని మొక్క మొక్కకు చాలా దగ్గరగా చుట్టుపక్కల అంటే మీరు అది మొక్కకు దగ్గరగా వేయడం ఉసుకలు వేసుకున్నారు అనుకోండి, అంటుకొని పెట్టినా కూడా మీకు మొక్కకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. సో అది మీరు వేయడం వల్ల మొక్క యొక్క ఈ వేరు వ్యవస్థ ఏదైతే ఉందో ఈ చివరి భాగం ఇక్కడ చివరిలో కూడా వేరు వ్యవస్థని ప్రొడ్యూస్ చేసుకుంటుందండి మొక్క. అదేవిధంగా మొక్కకు కావాల్సినటువంటి అన్ని పోషకాలు అందిస్తుంది. అండ్ ఈ కరుసుకున్నటువంటి నేల ఏదైతే ఉందో ఈ కరుసుకున్నటువంటి నేల మొత్తాన్ని కూడా గుల్లబార్చే తత్వాన్ని అయితే చేపడుతుంది. సో ఈ నేలంతా కూడా గుల్లబారుతుంది. దేనివల్ల? ఫైరో ఎంజీ. సో ఇది ఫైరో ఎంజీ అనేది మైకోరైజల్ బ్యాక్టీరియా అండి, విత్ మంచి న్యూట్రిన్ మినరల్స్ ఉన్నటువంటి న్యూట్రిన్స్ అన్ని రకాల పోషకాలు ఉన్నటువంటి సరైన గులక మైకోరైజల్ బ్యాక్టీరియా. సో ఈ మైకోరైజల్ బ్యాక్టీరియా అనేది మన దగ్గర ఫైరో ఎంజీ అనే బ్రాండ్తో దొరుకుతుందండి, ఇనేరా కంపెనీ వాళ్ళది. సో ఇంటర్నేషనల్ కంపెనీ, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ మైకోరైజల్ బ్యాక్టీరియాని అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు వాడుకోండి. కనీసానికి కనీసం రెండు నుంచి మూడు సార్లు ఈ మైకోరైజల్ బ్యాక్టీరియాని ఫెర్టిలైజర్ బదులు వాడేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నేల యొక్క సారత్వాన్ని పెంచడంతో పాటు మీరు కెమికల్స్ వాడకాన్ని కూడా తగ్గించినట్లయితారు. మీరు ఒక్కసారి ఎకరానికి రెండు కేజీలు దీన్ని వాడి చూడండి, నేను చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ఫెర్టిలైజర్స్ అన్ని కూడా తగ్గించుకుంటారండి. సో దీని రియాక్షన్ ఎలా ఉంటుందంటే వేసిన వెంబటే ఫ్యాక్ట్ చూపించినట్టుగా రెండు మూడో రోజు రిజల్ట్ అనేది చూపించదు. ఇది వెంబటే ఫ్యాక్ట్ చూపించినట్టుగా రెండు మూడు రోజుల్లో రిజల్ట్ అనేది చూపించదు. ఇది ఎగ్జాక్ట్గా మనకు వచ్చేసి ఒక five to six seven days పడుతుంది రిజల్ట్ అనేది బయటపడడానికి. సో మీరు చూసినట్లయితే ఆ ఫైవ్ టు సిక్స్ డేస్ తర్వాత వచ్చేటువంటి రిజల్ట్ మీ ఫ్యాక్ట్ రిజల్ట్ అనేది పనికిరాదండి. సో ఫ్యాక్ట్ కానీ వేరే కాంప్లెక్స్ వేస్తారు చూసారా, ఆ రిజల్ట్ అనేది పనికిరాదు. అంత బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది రావస్తుంది. ఎందుకంటే ముందు దాని యొక్క అంతర్భాగం, మీరు ఎప్పుడైనా కానీ బ్యాంబో ట్రీ గురించి విన్నారా? అది మొదట రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు బయట రాదండి. సో రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు పైన ఎదగదు. మీరు ప్లాంటేషన్ చేస్తే బ్యాంబో ట్రీని రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు అసలు పైకి అనేది గింత ఒక ఇంచు కూడా పెరగదు. అది ఆ టూ త్రీ ఇయర్స్ మొత్తం కూడా కింద వేరు వ్యవస్థని అనేది ఇంప్రూవ్ చేసుకుంటుంది. టూ త్రీ ఇయర్స్ ఇంప్రూవ్ చేసుకున్న తర్వాత ఒక్కసారిగా మీరు చూసుకున్నట్లయితే ఒక్క వన్ టు సిక్స్ మంత్స్లో మొక్క దగ్గర దగ్గర ఏడెనిమిది ఫీట్లకు పైకి పోతుంది. ఆరేడు నెలల్లో మనకు మొక్క వచ్చేసి మనకు అందనంత పైకి అయితే ఎదగడం జరుగుతుంది. సో అలా నెలకు వచ్చేసి మనకు ఆ విధంగా పెరగడానికి ఆ మొక్క ముఖ్యమైన కారణం ఏంటి? మొక్క కింద మా భాగంలో ఏదైతే వేరు వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వేరు వ్యవస్థ అనేది ఇంప్రూవ్ చేసుకుంది. అందుకని చెప్పేసి మూడు అంటే రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు వేచి ఉన్న దానికి తగిన రిజల్ట్ అనేది తర్వాత కనబడుతుంది. వన్ టూ డేస్లోనే వచ్చేస్తూ ఉంటుంది తర్వాత. సో ఆ సిక్స్ డేస్ అనేది మనం ఆగామంటే తర్వాత ఏడు ఎనిమిది రోజుల తర్వాత మనకు వచ్చేటువంటి రిజల్ట్ చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. అదేవిధంగా భూమి సారత్వాన్ని కూడా పెంచినట్లయితాము. సో కాబట్టి ఫైరో ఎంజీ అనే గుళికలను అయితే ఖచ్చితంగా వాడండి, మిస్ అయితే చేసుకోకండి. Hundred percent one to two three times అయితే మీరు ఖచ్చితంగా maximum two to three times అయితే మీ యొక్క ఫీల్డ్స్లో అయితే ఖచ్చితంగా ఫైరో ఎంజీ గుళికలను అయితే వాడుకోండి. ఈ మైకోరైజల్ బ్యాక్టీరియాని పెంచడం వల్ల చెడు బ్యాక్టీరియాని మన పొలంలో అంతం చేసినట్టయితాం, అదేవిధంగా మంచి బ్యాక్టీరియాని పెంచినట్టయితామండి. సో ఈ విధమైనటువంటి చర్యలు కనుక తీసుకున్నట్లయితే మన తోటలో ఉన్నటువంటి పండాకు సమస్య కావచ్చు, వేరుకుళ్ళుడు కావచ్చు, లేదా కాండం కుళ్ళుడు కావచ్చు, అన్ని రకాల సమస్యల నుంచి అయితే బయటపడవచ్చు, సరేనా? సో ఈ ఫైరో ఎంజీలో మాత్రం ఫంగిసైడ్ యాడ్ చేయొద్దండి. సో అది కూడా మీరు క్లియర్గా మెన్షన్ చేసి చెప్తున్నాను. ఈ ఫైరో ఎంజీలో కాపర్ ఆక్సిక్లోరైడ్ మిక్స్ చేసుకునేస్తాను లేదా సల్ఫర్ మిక్స్ చేసుకునేస్తాను అంటే మాత్రం కుదరదు. సో ఈ ఫైరో ఎంజీలో ఎటువంటి ఫంగిసైడ్ అనేది యాడ్ చేయకూడదు. ఇది ఒక జీవ బ్యాక్టీరియా. ఇది చెడు బ్యాక్టీరియాని అంతం చేసి కొత్త బ్యాక్టీరియాని అక్కడ ప్రొడ్యూస్ చేస్తుంది. అదేవిధంగా నేలను గుల్లబారుస్తుంది. మీరు ఫంగిసైడ్ కనుక దాంట్లో వేసారంటే ఖచ్చితంగా అది పని చేయదు. సో ఇదండి ఇలాంటి టాపిక్ అయితే చెప్పాను కదా. సో మన తోట అయితే బయటపడడం జరిగింది. అదేవిధంగా fungisaides గురించి అయితే మీకు ఒక చిన్న క్లియరేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా క్లారిటీగా మీకు కనుక కావాలి అనుకుంటే నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా క్లియర్ కట్గా మీకు చెప్పాలి, మీకు ఏ మ్యాటర్ కావాలంటే ఆ మ్యాటర్ గురించి మీకు క్లియర్ వీడియో అయితే చేసి పెడతానండి. సో అండ్ మీకు నెక్స్ట్ నేను చేసేటువంటి స్ప్రేయింగ్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తానండి. సో ఇప్పుడు ఇది వండ్రు బారి మొత్తం ఆగిపోయింది కదా, ఈ వండ్రు బారిపోయి ఆగిపోయినటువంటి ఈ తోటని ఏ విధంగా పైకి తీసుకొస్తానో మీరైతే మీ కళ్ళతో ఒకసారి చూడండి. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ రై తోటి రైతులకు షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఒకే ఒకటి, ఒక లైక్. మీరు ఒక లైక్ కొట్టడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఒక నలుగురు రైతులకు వెళ్తుంది. సో నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. So thank you friends, thank you so much for watching. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను.